Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. సామాన్యంగా లోకంలో దేవతా మంత్రాలు, తర్వాత భూర్లోక నివాసులైనటువంటి దేవయోనుల యొక్క జాతులు ఉన్నాయి. విద్యాధర అప్సరో యక్షరక్షో గంధర్వ కిన్నరాహ పిశాచో గుహ్యక సిద్ధో భూతోమి దేవయోనయ అని చెప్పి ఈ దేవయోని జాతులలో రాక్షసులు ఉన్నారు. దేవజాతులు ఎట్టనైతే భూమి మీద నివసించారో అట్టనే రాక్షస జాతులు కూడా భూమి మీద నివసించినాయి. యక్షుల జాతులు కూడా భూమి మీద నివసించినాయి. మనకు పురాతనమైనటువంటి గాథాలహరి కనుక చూస్తూ ఉండేటట్టయితే బృహత్కథను చూసేటట్టయితే దాంట్లో ఏక సమయంలోనే వీళ్ళందరూ కూడా భూమి మీద జీవించినట్టు ఈ జాతుల వాళ్ళు. అందులో కొన్ని జాతుల వాళ్లకు దివ్యశక్తులు ఉన్నాయి. యక్షులు రాక్షసులు వాళ్ళు ఆకాశగమనం చేస్తూ వెళ్తూ ఉండేవాళ్ళుట. కింద ఉన్నటువంటి మనుష్యులు చూస్తూ అదిగో యక్షులు వెళ్తున్నారు, గంధర్వులు వెళ్తున్నారు, రాక్షసులు వెళ్తున్నారు ఆకాశంలో. వీళ్ళకేమో ఆకాశగమన శక్తి లేదు మానవులకు, వాళ్లకు ఉండేవి. అంటే ఆ జాతులలో దివ్యశక్తి కలిగిన జాతులు సమకాలంలోనే నివసించినట్లుగా మనకు కనిపిస్తుంది. దేవజాతులు హిమాలయాలలో టిబెట్ త్రివిష్టప ప్రాంతంలో నివసించేవాళ్ళు. దేవజాతులు ఎక్కువ మంది అక్కడ ఉండేటువంటి వాళ్ళు. వాళ్లకు కొన్ని దివ్యశక్తులు ఉండేవి భూమి మీద వచ్చినప్పటికీ. తర్వాత కొన్ని తరాలు గడిచిన తర్వాత కూడా ఇరాన్, ఇరాక్ ప్రాంతాలలో రాక్షస జాతులు బాగా నివసించేటువంటి వాళ్ళు. అసుర జాతి, ఎసీరియన్స్ అని కూడా అంటుంటారు వాళ్ళను ఇంగ్లీష్లో. ఈ అసుర జాతి వాళ్ళు, అసుర జాతులు రాక్షస జాతుల్లో కొంత తేడా కనిపించేది ఏమిటి అని అంటే తర్వాత కలిసిపోయినాయి అనుకోండి, రాక్షసులన్నా అసురులన్నా దైత్యులన్నా దానవులన్నా ఒకటే అన్న అర్థం వచ్చేసింది. కానీ అసుర జాతి వాళ్ళు వాళ్ళ వర్ణం వేరుగా ఉండేది. వాళ్ళు ఎక్కువ ఎరుపు రంగుతో ఉండేటువంటి వాళ్ళు. అలానే రాక్షస జాతి వాళ్ళు ఎక్కువ మంది నల్లగా బలాఢ్యులుగా ఉండేటువంటి వాళ్ళు అని చారిత్రకులు కొంతమంది వీటిల్లో విశ్లేషణ చేస్తూ ఉన్నారు. ఈ రాక్షస జాతులు చేసినటువంటి ప్రార్థనలు కొన్ని పర్షియన్ భాషలో కనిపిస్తున్నాయి. ఈ దేవజాతుల వాళ్ళు వచ్చి, ఇంద్రాదులు వచ్చి మా నగరాలను తగలబెడుతున్నారు, మా పట్టణాలను నాశనం చేస్తున్నారు, మమ్మల్ని చంపుతున్నారు, ఓ రక్షించు అసుర రాజా అని కాళీదేవిని రుద్రుణ్ణి ప్రార్థించినటువంటి సందర్భాలు మనకు ఆ స్తోత్రాలలో కనిపిస్తాయి. అంటే దేవతలు, ఋషులు బ్రహ్మదేవుణ్ణి, విష్ణుదేవుణ్ణి ఎక్కువగా తపస్సు చేసేవాళ్ళు వాళ్ళని గురించి. మానవులు కూడా ఎక్కువ మంది ఋషులందరూ కూడాను బ్రహ్మ, విష్ణువు, ఈశ్వరుని గురించి కొంతమంది చేసేవాళ్ళు. కానీ అసుర జాతి వాళ్ళు ప్రత్యేకంగా బ్రహ్మను రుద్రుణ్ణి చేసేవాళ్ళు, విష్ణువును చెయ్యరు. వాళ్ళు విష్ణువు వాళ్ళ దృష్టిలో విరోధి. అలా ప్రత్యేకంగా కొన్ని మంత్రాలు ఉన్నాయి ఈ బ్రహ్మరుద్రులు మాత్రమే కాకుండా. ఇప్పుడు రావణాసురుడు బ్రహ్మను గురించి తపస్సు చేశాడు, రుద్రుని గురించి తపస్సు చేశాడు, వరాలు పొందాడు. కాళీదేవిని గురించి చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. అహిరావణ మహిరావణ కథలలో వాళ్ళు పాతాళ కాళిని పూజించినట్టుగా కనిపిస్తుంది. కొన్ని స్తోత్రాలలో వాళ్ళు ఈ కాళీదేవిని చేసిన స్తోత్రాలు, ఆ తర్వాత వాళ్ళు చేసినటువంటి రాక్షస మంత్రాలు. ఆ మంత్రాలలో ఎట్లా ఉంటుందనంటే, ఓ పరమేశ్వరి మహాకాళి ఋషీన్ హనహన దేవాన్ దహదహ అని ఉంటాయి ఆ మంత్రాలలో. ఓ కాళీదేవి, ఈ దేవతలను చంపు, ఋషులను నాశనం చేయి, ఇలాంటి మంత్రాలు వాటిల్లో కనిపిస్తూ ఉంటాయి. మహాశక్తులు దేవతలు తపస్సు చేసి ఏది అడిగినా ఇస్తారు వాళ్ళు. కనుక వాళ్ళ ఆ మంత్రాలు కూడా, అటువంటి రాక్షస మంత్రాలు కూడా ప్రత్యేకంగా మంత్రశాస్త్రంలో కొన్ని సందర్భాల్లో తక్కువగానే ఉన్నాయనుకోండి, కానీ ఉన్నవి. అంటే రాక్షస మంత్రాలు. తర్వాత ఈ రాక్షసులలో కూడా కొంతమంది మంత్రదేవతలైన వాళ్ళు కనిపిస్తారు. దాంట్లో ఏమిటంటే కాళీదేవిని ఇట్లాంటి తీవ్ర దేవతలను ప్రార్థించిన మంత్రాలు కనిపిస్తాయి. అది కాక హిరణ్యకశ్యప మంత్రం ఉన్నది, రావణాసుర మంత్రం ఉన్నది. రావణాసుర మంత్రం ప్రత్యేకంగా రుద్రాత్మకమై భైరవాత్మకమైన మంత్రం బాగా ప్రసిద్ధిలోకి వచ్చింది. ఖడ్గరావణ మంత్రము అని అంటారు దాన్ని. రావణాసురుడి ప్రధాన ఆయుధం ఖడ్గం. ఆ ఖడ్గంతో అతడు జటాయువు యొక్క రెక్కలను ఖండించాడు. అజేయమైనటువంటి ఖడ్గంగా దాన్ని వరం పొందాడు అతడు. అది ఆ అజేయమైన ఖడ్గం కాబట్టి దానికి ఖడ్గరావణుడు అన్నారు. ఖడ్గరావణ మంత్రంలో భూతభైరవ శబ్దం మనకు కనిపిస్తుంది. అంటే భైరవాంశ అతడిలో ఉన్నది అని అన్నమాట. ఇట్లా రాక్షస మంత్రాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఖడ్గరావణ మంత్రాన్ని గురించిన ప్రస్తావన చేశాను. ఆ మంత్రాన్ని ఎవరైనా చేయొచ్చునా అని కొంతమంది అడుగుతూ ఉంటారు. ఎవరైనా చేయొచ్చు. ఎందుకంటే రుద్రాంశ అని ఎప్పుడైతే మంత్రశాస్త్రంలో భైరవుడిగా రుద్రుడిగా ఆయన చెప్పారో ఆ సాధన ఎవరైనా చేయొచ్చు శత్రు సంహారం కోసం. అయితే ఏమిటనంటే వీటిల్లో మనం గమనించాల్సినటువంటి అంశం ఒకటి ఉన్నది. ఒక మంత్రం చేస్తే, తీవ్రంగా చేస్తే ఆ దేవత యొక్క లక్షణాలు ఆ వ్యక్తిలోకి కొన్ని ప్రవేశిస్తాయి. ఆ ప్రవేశించినప్పుడు ఆ వ్యక్తి చుట్టూ ఉన్న వాతావరణంలో ఆ తీవ్రత, ఆ అశాంతి, ఉగ్రత ఇవన్నీ కూడా వస్తుంటాయి. ఇప్పుడు ధూమావతి చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళల్లో వాళ్ళు బాధలను పోగొడతారు, శత్రువులను ఉచ్చాటనం చేస్తారు, అన్నీ చేస్తారు. కానీ కలహప్రియ దరిద్ర దేవత అని ఉన్నది వాళ్ళలో చాలామంది దారిద్ర్యంతో బాధపడుతూ ఉంటారు. అలానే ఖడ్గరావణ విద్య చేసేటువంటి వాళ్ళు దుష్టగ్రహాలను, శత్రువులను అందరినీ కూడాను పోగొట్టగలుగుతారు.
శత్రువులందరినీ నాశనం చేయగలుగుతారు. కానీ రావణాసురుడిలో ఉన్నటువంటి కొన్ని దుర్గుణాలు ఉన్నాయి కదా, అతికామ అని చెప్పి, అందువల్ల అతికామేన రావణ, అతికామం వల్ల రావణాసురుడు మరణించాడు. అందువల్ల ఆ కామ లక్షణాలు ఎక్కువగా రాకుండా తాను చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ తీవ్ర విద్యలన్నింటికీ కూడా ఒకటి ప్రధానంగా ఏమిటి అంటే దశాంశం గాయత్రి కనుక చేస్తూ ఉండేటైతే వ్యక్తులలో ఆ తీవ్రత రాకుండా రక్షిస్తూ ఉంటుంది గాయత్రి దేవత. కాగా ఈ రాక్షస మంత్రాలు ముఖ్యంగా ప్రధానంగా మనకు లలితా భండాసుర యుద్ధంలో కనిపిస్తాయి. భండాసురుడు లలితాదేవితో యుద్ధం చేసే సందర్భంలో అతడు దశావతారాలలో చెప్పబడినటువంటి ఆ దేవతల యొక్క అవతారమూర్తుల యొక్క అస్త్రములను అన్నింటినీ ఇంచుమించుగా ప్రయోగించాడు. అంటే అందులో రాక్షస సంహారం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. హిరణ్యం మత్స్య కూర్మో వరాహశ్చ నారసింహశ్చ వామనః రామో రామశ్చ రామశ్చ బుద్ధ కల్కిస్తదైవచ ఇట్లా చెప్పబడిన దశావతారాలలో కృష్ణ రాముడు రామో రామశ్చ రామశ్చ కృష్ణ కల్కిస్తదైవచ అని మరొక ప్రధానమైన పాఠం. కృష్ణావతారం ఎందరో రాక్షసులను చంపాడు. బలరాముడు చాలామందిని చంపాడు. పరశురాముడు కొంత సంహారం చేశాడు. అలానే నరసింహస్వామి, వరాహస్వామి వీళ్ళందరూ కూడా రాక్షస సంహారం చేసిన వాళ్ళే. ఈ భండాసురుడు కొన్ని అస్త్రాలు అట్లాంటివి ప్రయోగించాట. ఉదాహరణకు రావణాస్త్రం ప్రయోగించాడు. అమ్మవారు రామాస్త్రం ప్రయోగించింది దానికి విరుగుడుగా. వాడు హిరణ్యకశ్యపాస్త్రం ప్రయోగించాడు. అమ్మవారు నరసింహాస్త్రం ప్రయోగించింది. వాడు ఇంకో రాక్షసుడు అస్త్రాన్ని, బలరాముడు చంపిన అస్త్రాన్ని ప్రయోగించాడు. ఆమె సంకర్షణ అస్త్రాన్ని ప్రయోగించింది. సంకర్షణుడు అంటే బలరాముడు. సంకర్షణ శ్యాంశమనంతకీర్తిం రామం తృతీయం రమణీ రామం ద్వితీయం రమణీయ గాత్రం రమా నివాసానన పుండరీకం రామం తృతీయం రమణీయ గాత్రం. అలా ఆయన మూడవ రాముడు ఆ సంకర్షణుడు యొక్క అస్త్రాన్ని ప్రయోగించింది ఆవిడ. కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి అని మనకు లలితా సహస్రనామాలలో కనిపిస్తుంది. అమ్మవారి వేళ్లలో నుండి 10 రకాలైనటువంటి నారాయణులు పుట్టారు, 10 అవతారాలు కూడాను. ఈ అవతారాలనే ఆమె అస్త్రాలుగా ప్రయోగించింది. అంటే రామాస్త్రం, కృష్ణాస్త్రం ఇట్లా అన్నమాట. ఈ విధంగా రాక్షస మంత్రములు, రాక్షస విద్యలు, రాక్షస శక్తులు, రాక్షస అస్త్రములు ఇవన్నీ కూడా మనకు బాగా కొన్ని గ్రంథాలలో కనిపిస్తూ ఉంటాయి. వాటిని ఎంతవరకు వినియోగించుకోవాలా అనేది మనం జాగ్రత్తగా చూసుకొని ఆ రాక్షసుల యొక్క గుణగణాలు మనకు అక్కర్లేదు కదా, అందువల్ల వాటిని జాగ్రత్తగా ఎంతవరకు ఉపయోగించాలో అంతవరకు ఉపయోగించుకుంటే ఉపయోగించుకోవచ్చు, మంత్రశాస్త్ర గ్రంథాలలో ఉన్నాయి కాబట్టి. ఏదైనప్పటికీ కూడాను ఈ రాక్షస జాతులకు, దేవజాతులకు, మానవ జాతులకు వీళ్ళ మధ్య జరిగినటువంటి యుద్ధాలన్నీ కూడా ఎన్నో కథలు కథలుగా వ్యాపించినాయి. అటువంటి ఆ సందర్భాలన్నింటిలో కూడాను రాక్షసులు అనేక సందర్భాలలో దేవతలను జయించి జయాన్ని పొందారు. ఇంద్రజిత్తు పాతాళంలో ప్రవేశించేటువంటి చోట నికుంభిల అనే చోట యజ్ఞం చేసి రాక్షసులను జయించటానికి పూనుకున్నాడని లక్ష్మణుడు అతన్ని సంహరించాడని ఉన్నది. ఇటువంటి కథలు ఎన్నో ఉన్నాయి. స్వస్తి.